హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు సందీప్, మీరు చూస్తున్నారు jammitalks YouTube channel. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీ ముందుకు మరొక కొత్త టాపిక్తో రావడం జరిగింది. ఈ టాపిక్ గురించి మీ అందరికీ చెప్పి మీలో కూడా కొంచెం అవేర్నెస్, తెలిసిన వాళ్ళందరికీ తెలుసు, కానీ తెలియని వాళ్ళు కొందరికి నా ద్వారా అవేర్నెస్ తీసుకొద్దామని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది. చూసి ఆనందించండి. ఇప్పుడంటే మొత్తం కంప్యూటర్ మయం అయిపోయింది. దానికి తోడు ప్రతి దానికి కూడా ఒక యాప్ వచ్చేసింది. పెద్ద పెద్ద లెక్కల్ని కూడా మన ఫోన్లో ఉండే స్మార్ట్ ఫోన్ ఏదైతే ఉంటుందో, మన చేతిలో ఏదైతే స్మార్ట్ ఫోన్ ఉంటుందో ఆ స్మార్ట్ ఫోన్లో మనకు క్యాలిక్యులేటర్ యాప్తోని పెద్ద పెద్ద లెక్కల్ని కూడా చాలా అంటే చాలా ఈజీగా చేసేస్తున్నాం. అయితే ఏదైతే మనకు ఫిజికల్ క్యాలిక్యులేటర్ ఉంటుందో ఆ ఫిజికల్ క్యాలిక్యులేటర్ యొక్క వాడకం అనేది ఇంకా కూడా మన దగ్గర తగ్గలేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఏ కిరాణా షాప్కి వెళ్ళినా, ఎక్కడ ఎలాంటి మెడికల్ షాప్కి వెళ్ళినా, మనం ఎక్కడికి వెళ్ళినా ఈ ఫిజికల్ క్యాలిక్యులేటర్ అనేది ప్రతి ఒక్క దగ్గర మనకు కనిపిస్తూనే ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనించారా, ఏదైతే క్యాలిక్యులేటర్ ఉంటుందో ఆ క్యాలిక్యులేటర్లో ఈ ప్లస్, మైనస్, ఇంటూ అని చెప్పేసి ఇవి కాకుండా చాలా గుర్తులు ఉంటాయి. ఆ గుర్తులు ఏంటివి అనేది ఎప్పుడైనా తెలుసుకోవడానికి ట్రై చేశారా? చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది ఫిజికల్ క్యాలిక్యులేటర్ అండి. ఈ ఫిజికల్ క్యాలిక్యులేటర్లో మనకి ఇక్కడ వచ్చేసి మనకి అక్షరాలన్నీ కనిపిస్తున్నాయి కానీ GT, MU, MRC, M plus, M minus, వీటన్నింటిని మనము ఎందుకోసం ఉపయోగిస్తాం, వీటికి సంబంధించి వీటి యొక్క ఉపయోగం ఏంటి అనేది చాలామందికి ఇప్పటికి కూడా తెలియదండి. సో అవి దాని ఉపయోగం ఏంటి, దాన్ని ఎందుకోసం యూజ్ చేస్తామనేది చెప్పడమే ఈ నా వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే వీటిని ఎలా ఉపయోగిస్తారు ఏంటి అనేది నేను ప్రాక్టికల్గా ఆ క్యాలిక్యులేటర్లో కొన్ని లెక్కలు చేసి చూపిస్తాను. ఆ చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది మనం ఈ క్యాలిక్యులేటర్లో వాటిని మనం ఎందుకు ఉపయోగిస్తాం, ఏంది ఏం కథ అనేది. సరేనా అండి? ఇప్పుడు నేను ఈ స్క్రీన్ని ఆ క్యాలిక్యులేటర్ పైన పెట్టి మీకు లెక్కలు చేసి చూపిస్తాను, చూడండి. చూస్తున్నారు కదండి. ఇప్పుడు ఈ క్యాలిక్యులేటర్లో మనము ఈ జీటీని అలాగే ఎంయూని, MRC, M plus, M minus ఇవి ఏవైతే ఉన్నాయో వీటిని మనం క్యాలిక్యులేటర్లో లెక్కలు చేయడానికి ఏ విధంగా ఉపయోగిస్తామనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముందుగా మనము ఈ క్యాలిక్యులేటర్ని ఆన్ చేసుకున్నట్లయితే మనకు ఇలా కనిపిస్తుంది. దీంట్లో మనకు మొట్టమొదటిగా జీటీ, ఈ జీటీ అంటే ఏం లేదండి, ఈ జీటీని షార్ట్కట్లో మనకు దీన్ని జీటీ అంటారు, గ్రాండ్ టోటల్. గ్రాండ్ టోటల్ని షార్ట్కట్లో జీటీ అని పిలవడం జరుగుతుంది. ఈ గ్రాండ్ టోటల్ని ఏ విధంగా ఉపయోగిస్తామనేది మొదట మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా 4 ఇంటూ 8 అనే ఒక గుణకారాన్ని వేసుకుంటే మనకు 32 రావడం జరిగింది. తర్వాత మనము ఇంకొక గుణకారాన్ని చేద్దాము. 7 × 8 56 రావడం జరిగింది. ఇప్పుడు మనము ఇంతకుముందు చేసిన గుణకారాన్ని ఈ గుణకారాన్ని రెండింటిని కలిపి మనకు మొత్తం ఎంత వచ్చింది ఆన్సర్ అనేది తెలుసుకోవాలనుకుంటున్నాము. ఇలాంటి టైంలో మనము ఈ జీటీని ప్రెస్ చేసినట్టయితే మనకు 88, ఇంతకు ముందటి 32 అలాగే 56 రెండు కలిపి మనకు 88 అవ్వడం జరుగుతుంది. సో దీనికి మనము జీటీ అనే బటన్ని ఉపయోగిస్తాం. క్లియర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ ఎంయూ అనే బటన్ ఉంది కదా, ఈ ఎంయూ అనే బటన్ ఎందుకు ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. ఎంయూ అంటే ఏం లేదండి, మార్క్ అప్. మార్క్ అప్ అనే దానికి షార్ట్కట్లో ఎంయూ అనే అక్షరాల్ని మనకు సూచిస్తూ ఉంటారు. సో ఇప్పుడు మనము ఒక కస్టమర్కి ఒక వస్తువుని అమ్మాలనుకుంటున్నాము. దాంట్లో మనకు ఒక 100 రూపాయల లాభం రావాలి. ఎట్ the same time కస్టమర్కి ఒక 20% డిస్కౌంట్ కూడా ఇవ్వాలనుకుంటున్నాము. సో ఇప్పుడు మనం ఏ విధంగా కస్టమర్కి ఆ వస్తువు యొక్క ధర చెప్పాలనో మనం ఇక్కడ నిర్ణయించుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే మనం ఒక వస్తువు తీసుకున్నామో ఆ వస్తువు అసలు ధర వచ్చేసి 400 రూపాయలు. అలాగే మనకు ఒక 100 రూపాయల లాభం రావాలనుకుంటున్నాము. సో మొత్తానిగా మనము 500 రూపాయలు ఇక్కడ మనము ప్రెస్ చేసుకోవాలి. 500 మనం ఇక్కడ ప్రెస్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఎంయూ ఉంది కదండి, ఈ ఎంయూ బటన్ని ప్రెస్ చేసి 20%, క్షమించాలండి, ఆ పెద్ద క్యాలిక్యులేటర్లో మనకు ఈ ఎంయూ బటన్ అనేది పనిచేయడం లేదు. సో అందుకని నేను చిన్న క్యాలిక్యులేటర్ తీసుకోవడం జరిగింది. మనం ఇప్పుడు ఈ ఎంయూ బటన్ ఎలాగ యూజ్ చేయాలో తెలుసుకుందాము. సో నేను చెప్పాను కదండి, 400 రూపాయల వస్తువు అనుకుంటే మన లాభాన్ని కలుపుకుంటే 500 రూపాయలు. సో 500 రూపాయలు నేను ఇక్కడ ఎంటర్ చేయడం జరిగింది. ఈ 500 రూపాయలు ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఎంయూ బటన్ ఉంది కదా, ఈ ఎంయూ బటన్ వస్తే మనకి ఇలా చూపిస్తుంది. ఇలా చూపించిన తర్వాత మనం ఎంతైతే డిస్కౌంట్ ఇవ్వాలనుకుంటున్నామో ఆ డిస్కౌంట్ అమౌంట్ని కూడా మనం డిస్కౌంట్ పర్సంటేజ్ని మనం ఇక్కడ ఇవ్వాలి. నేను 20% డిస్కౌంట్ ఇవ్వాలనుకుంటున్నాను. సో మనకు ఆ 20% డిస్కౌంట్తో కలిపి 625 రూపీస్ అని ఇక్కడ చూపిస్తుందండి. సో మనం 400 రూపాయలకు తీసుకున్న వస్తువుని 100 రూపాయల లాభానికి కస్టమర్కి అమ్మాలనుకుంటే మనం ఆ కస్టమర్కి మనము చెప్పాల్సిన ధర వచ్చేసి 625 రూపాయలు. సో ఈ 625 రూపాయలు మనం ధర చెప్పిన తర్వాత దాంట్లోంచి 20%ని మనము మైనస్ చేస్తాం, డిస్కౌంట్ చేస్తాం. కాబట్టి 100 రూపాయల లాభంతో మన ప్రోడక్ట్ అనేది సేల్ అవ్వడం జరుగుతుంది. ఇది ఈ ఎంయూ బటన్ ఉపయోగించే పద్ధతి. చూసారు కదండి, దీంట్లో వచ్చేసి మనము జీటీ అలాగే ఎంయూ ఈ రెండు ఎలా వర్క్ చేస్తాయో తెలుసుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఎంఆర్సి, మెమొరీ రీకాల్. ఎంఆర్సి అంటే memory recall. Next M minus అంటే memory minus. Next M plus అంటే మెమొరీ ప్లస్. ఈ మూడుటిని ఒకేసారి యూజ్ చేయడం జరుగుతుంది. వీటిని ఎలా యూజ్ చేస్తామనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఇక్కడ ఉన్న ఈ ముందున్న అమౌంట్ని మనము క్యాన్సిల్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఈ M plus, M minus, MRC వీటిని ఎలా ఉపయోగిస్తామనేది ఇప్పుడు తెలుసుకుందాము. దీనికి వచ్చేసి మనము ఒక లెక్కను తీసుకోవాలి, ఒక గుణకారాన్ని తీసుకుందాము. 10 × 3 ఆన్సర్ వచ్చేసి మనకు 30 అవుతుంది కదా, ఇదొక ఆన్సరు. సో ఈ 30 10 × 3లోంచి మనము 2 × 3, 2 × 3 అనే అమౌంట్ని మనము తీసేయాలనుకుంటున్నాము. సో దీన్ని ఎలా తీయాలి, ఎలా మనము ఈ మూడుని యూజ్ చేస్తామనేది ఇప్పుడు నేను చెప్తాను చూడండి. నెక్స్ట్ ఫస్ట్ వచ్చేసి మనము 10 × 3 దీన్ని ఏం చేస్తాము, మనకు ఆన్సర్ 30 వచ్చింది కదా, దీన్ని ఎం ప్లస్ చేస్తాం, అంటే మెమొరీని ప్లస్ చేస్తాం. మెమొరీ ప్లస్ చేసేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము 2 × 3 ఆన్సర్ వచ్చేసి 6. దీన్ని ఏం చేస్తాం మనము ఎం మైనస్. ఈ రెండింటిని చేసాం కదండి, ఒకటేమో మనకు ఆన్సర్ 30 వచ్చింది, ఇంకొకటేమో ఆన్సర్ మనకు 6 వచ్చింది. మనం ఏం చేయాలనుకుంటున్నాం ఇప్పుడు, మెమొరీ రీకాల్ మొత్తం అంతా కలిపి మనము ఆన్సర్ ఎంత అయిందనేది చూసాలనుకుంటే ఎంఆర్సి, ఈ ఎంఆర్సిని ప్రెస్ చేసినట్టయితే మనకు ఆన్సర్ 24. అంటే మనము 10 × 3 30లోంచి 2 × 3 6ని తీసేస్తే మనకు ఆన్సర్ వచ్చేసి 24. సో ఇలా M plus, M minus, MRC ఈ మూడింటిని మనము ఈ విధంగా ఉపయోగించడం జరుగుతుంది.
చూసారు కదండి, మనము రెగ్యులర్గా వాడే ఫిజికల్ క్యాలిక్యులేటర్లోనే మనకు తెలియని ఇన్ని విషయాలు దాగున్నాయి. ఒక చిన్న క్యాలిక్యులేటర్లోనే మనకు ఇన్ని విషయాలు దాగుంటే మనకు రెగ్యులర్గా మన చుట్టూ జరిగే విషయాలు, మన చుట్టూ జరిగే పరిస్థితులు, మన చుట్టూ ఉన్న పరిస్థితుల ప్రభావాలు ఎలా ఉంటాయి, మన చుట్టూ ఎన్ని లెక్కలు ఉంటాయి ఏందనేది ఇంకా మీ ఊహకే వదిలేస్తున్నాను. సో మనము ఎంత తెలిస్తే అంత, ఎంతైతే అంత నాలెడ్జ్ని పెంచుకునే ప్రయత్నం చేద్దాం. అదేదో సినిమాలో బ్రహ్మానందం గారు చెప్పారు, నాలెడ్జ్ is divine అని చెప్పేసి. అంటే మన నాలెడ్జ్ మనము ఎంత పెంచుకుంటే మన దిమాగ్ అనేది అంత షార్ప్గా ఉంటుందని దాని అర్థం. వీడియోని మరీ లాగినట్టు అనిపిస్తే I'm sorry అండి, కాకపోతే మనం ఎంత తెలుసుకుంటే అంత మనకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.